Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను చెప్పబోయే మాట ఒక జీవితాన్ని మార్చే వాక్యం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ మాట నేడు ఎవరో ఒకరి జీవితానికి అంకితం అవుతుంది. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు చాలా రోజులుగా, చాలా కన్నీళ్ళతో. కానీ పరిస్థితి మారలేదు. జాబు లేదు, ఇంట్లో సమస్యలు, మనసులో భయం. అతని ప్రార్థనలో ఒకే మాట, ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నాను, మీ మీద విశ్వాసం ఉంది. ఒకరోజు అతను ఈ వాక్యాన్ని విన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. అప్పుడు అతను అర్థం చేసుకున్నది ఇదే, దేవుడు మన సమస్యను కాదు, మన నమ్మకాన్ని చూస్తున్నాడు అని. అప్పుడు అతను నిర్ణయించుకున్నాడు, పరిస్థితి మారకపోయినా దేవుడి మీద నమ్మకం మాత్రం విడిచిపెట్టకూడదు అని. రోజులు మారాయి, అవకాశం వచ్చింది. ఒక చిన్న అవకాశం, అది పెద్ద ఆశీర్వాదంగా దేవుడు మార్చాడు. అతను నమ్మాడు. ఈసారి భయం కాదు, నమ్మకం మాట్లాడింది. ఈ వీడియో చూస్తున్న మీకు మీ పరిస్థితి ఎలా ఉన్నా మీకు ఉండవలసినది ఒకటే, దేవునిపై నమ్మకం. మీరు నమ్మితే దేవుడు మార్గం తెరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల దేవ, ఆత్మసత్య స్వరూపుడా నాయన, నిజ దైవమా, అరద దైవమా, వెలిగిన దైవమా, నిత్యుడుగు తండ్రి, ఆశ్చర్యకరుడు, సమాధానకర్త, మహాపరిశుద్ధుడా, అయా మీ పరిశుద్ధమైన పుణ్యనామమునికే వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు యేసయ్యా. దేవా, ప్రాణాత్మ దేహాలతో లొంగిపోతున్న ఈ అల్పులము మీ రక్తం చేత కాల్చి పుటము వేసి మీ రక్తము నా మీద, అయా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద మీ రక్తం ప్రోక్షించి మా చుట్టూ అగ్ని కంచి వేయమని, మా రాకపోకలందు క్షేమాభివృద్ధి కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. నా దేవ, నా తండ్రి, నా ప్రభు, నా దేవ, నా యేసయ్య, ఇదిగో తండ్రి ప్రభు యేసయ్య, అయా ప్రభువా, ఈ వాక్యాన్ని నమ్ముతున్న ప్రతి ఒక్కరికి బలమైన విశ్వాసాన్ని ఇవ్వండి ప్రభువా. భయాన్ని తీసివేయండి ప్రభువా. మీ మీద సందేహం ఏమున్నా తొలగించండి ప్రభువా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమనే ఈ మాటను వారి జీవితంలో నెరవేర్చండి ప్రభువా. ప్రభువా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ కృప మహిమేశ్వరి నామంలో వారి అవసరంలో అక్కర్లు మీ నామంలో సమృద్ధిగా దయచేయండి ప్రభువా. ఆమేన్, ఆమేన్.
నా బిడ్డ, నీవు నన్ను పిలిచిన ప్రతిసారి నేను వినకుండా ఉన్నానని అనుకోకు. నీవు మౌనంగా ఉన్నప్పుడు కూడా నీ హృదయం నాకు మాటలు చెప్పింది. నీవు అనుకున్నావు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని. కానీ నేను ఆలస్యం చేయడం లేదు. నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీ కన్నీళ్లను నేను లెక్కపెట్టాను. నీ బాధను నేను తక్కువగా చూడలేదు. నీవు బలహీనుడివి కాదు. నీవు విడిచిపెట్టలేదు. అది నాకు చాలును. ఇప్పుడు విను. నీ మార్గం తెరవబడుతుంది. నీ భయం తొలగించబడుతుంది. నీ ప్రార్థనకు సమాధానం వస్తుంది. ఎందుకంటే నీవు నమ్మావు. నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇది నా వాక్యం.
ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ చేయండి. మీలాంటి ప్రార్థన పరులకు చేరేలా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి దేవుని మాటల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని కృప, మహిమ, ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.